నా పేరు అమ్గో సుధాకర్ లాల్, రామునాయక్ తండ గ్రామ పంచాయతీ. ఈరోజు శ్రీశైలం గారు మా పొలానికి వచ్చి Biofactor సంబంధించిన elixir అండ్ బూస్టర్ నాకు డెమోగా ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము పిచికారీ చేయడం జరిగింది. దీని యొక్క రిజల్ట్ ఒక నాలుగైదు రోజుల్లో మేము తెలియజేస్తాము. నమస్తే, నా పేరు అమ్గో సుధాకర్ లాల్, మాది రామునాయక్ తండ. నాలుగైదు రోజుల క్రితము బూసా శ్రీశైలం గారు Biofactor నుంచి elixir అండ్ బూస్టర్ సంబంధించిన రెండు మందులు ఇవ్వడం జరిగింది. మేము దాన్ని ఈ యొక్క లైన్లో పిచికారీ చేయడం జరిగింది. ఇగో చూడండి ఒకసారి, దీనికి సంబంధించిన పిండి నల్లి కానీ దోమకాటు కానీ ఎటువంటి కూడా లేకుండా చాలా గ్రోత్గా వచ్చింది. ఇగో ఈ లైన్ ఏమో పిచికారీ చేయడ చేయలేదు. ఇగో దీన్ని చూడండి, ముడత వచ్చింది. పిండి నల్లి అట్లాగే దోమకాటు కూడా అట్లనే ఉంది. కాబట్టి ఈ యొక్క బూస్టరు అండ్ ఎరెక్సరు అనేది చాలా మంచిగా పనిచేస్తుంది, రైతులకు ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను.